Telangana రాష్ట్రంలో తెలంగాణ పార్టీ బీఆర్ఎస్ పార్టీ స్థాపించి, అంటే నేటి బీఆర్ఎస్ స్థాపించి ఇప్పటికీ అంటే ఈ సంవత్సరానికి 20 సంవత్సరాలు పూర్తి కాబోతున్నాయి. దాన్ని పురస్కరించుకొని సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఈ నెల 27న ఎల్కతుర్తి గ్రామంలో నభూతో నా భవిష్యత్ అన్నట్టు భారీ బహిరంగ సభ బీఆర్ఎస్ పార్టీ నిర్వహించబోతా ఉన్నది. గతంలో ఎన్నో సభలు చేసింది, ఎన్నో సభలు పెట్టింది బీఆర్ఎస్ పార్టీ. కానీ ఈ సభకు ఒక మహత్యం ఉంది. ఎందుకంటే తెలంగాణ వచ్చిన 15 నెలల అనతి కాలంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం కూడా అడకతినే పరిస్థితి తీసుకొచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి గారు. మరి ఆ అడకతినే పరిస్థితి తీసుకొచ్చిన తెలంగాణ 14 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రం పురోగతి సాధించింది. తెలంగాణ రాష్ట్రం అంటే భారతదేశంలో నెంబర్ 1 పొజిషన్లో ఉండే. కానీ 15 నెలల కాలంలో టోటల్గా కూడా తెలంగాణ రాష్ట్రం ఎట్లయిపోయిందంటే నవ్వుల పాలైపోయే పరిస్థితి వచ్చింది. ఆ నవ్వుల పాలై ఇవాళ ప్రజలు ఏడుస్తూ ఉన్నారు. 6 గ్యారెంటీలను మభ్యపెట్టి అరచేతిలో స్వర్గం పెట్టి ఇవాళ మహిళలను కానివ్వండి, ఆడపిల్లలను కానివ్వండి, విద్యార్థులను కానివ్వండి, అన్ని వర్గాలను, అణగారిన వర్గాలను మొత్తం అనగదొక్కి అందరి పూట గడవకుండా చేసిన పరిస్థితి తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి గారు. మరి వారిని ఏం సందేశం కేసీఆర్ గారు ఇస్తారు, మా బాపు కేసీఆర్ మాకేం సందేశం ఇస్తారని రాష్ట్ర ప్రజానికం మొత్తం కూడా ఎదురు చూస్తున్నది. ఈ బీఆర్ఎస్ పార్టీ సభ కొరకు ఇవాళ రాష్ట్ర ప్రజలే కాదు, భారతదేశం మొత్తం ఎదురు చూస్తున్నది కేసీఆర్ గారు ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు అని చెప్పి. ఈ సభ మేము అనుకున్న దానికన్నా ఇంకా రెండింతల జనం ఎక్కువ వచ్చేటట్టున్నది. మేము 1200 ఎకరాలలో సభకి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి అక్కడ చూస్తే ఆ 1200 ఎకరాలు కూడా సరిపోయేటట్లేదు. ఎందుకంటే ఊరు ఊరు వాడ వాడ బండి వెనక బండి కట్టి 16 బండ్లు కట్టి బీఆర్ఎస్ పార్టీ సభకు పోదాం రారా కొడుకా అని మా పాడుకుంటూ ప్రజలందరూ కూడా అత్యంత ఆశతో బీఆర్ఎస్ పార్టీ సభ కొరకు ఇచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది.